Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనం ఈరోజు తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్ట్ మరియు హైకోర్టుకి సంబంధించిన జనరల్ నాలెడ్జ్ బిట్స్ అయితే చూద్దాం. సో కంటెంట్లోకి వెళ్ళిపోదాం. క్వశ్చన్ నెంబర్ 26, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మరియు సభ్యులను ఎవరు నియమిస్తారు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 గవర్నర్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 గవర్నర్ అనేది నియమిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. క్వశ్చన్ నెంబర్ 27, ప్రజాస్వామ్య వికేంద్రీకరణ అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ఏ కమిటీ ఉపయోగించింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్ మీరు. ఆన్సర్ వచ్చేసి option number 3 Balwant Rai Mehta committee. Next question, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలనను ఎప్పుడు విధించారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, ఆప్షన్ 2. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 1973 జనవరి. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. క్వశ్చన్ నెంబర్ 29, నోబెల్ బహుమతి పొందిన తొలి మహిళ ఎవరు? నోబెల్ బహుమతి పొందిన తొలి మహిళ వచ్చేసి option 1 madam Marie Curie. Question number 30, ఏ రంగం మీద కృషి చేసినందుకు 1962లో మదర్ తెరిసాకు రామన్ మెగసెస్ అవార్డు లభించింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 అంతర్జాతీయ అవగాహన. అంతర్జాతీయ అవగాహన అనే దాని మీద కృషి చేసినందుకు ఆమెకి రామన్ మెగసెస్ అవార్డు లభించింది. So next question, question number 31, మన దేశ అత్యున్నత పౌర పురస్కారం అయిన భారతరత్న అవార్డు ఈ క్రింది వాటిలో ఎవరికి లభించలేదు? ఆన్సర్ గెస్ చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 మహాత్మా గాంధీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 మహాత్మా గాంధీ. మన ఛానల్ని అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Next question, question number 32. భారతదేశంలో అత్యున్నత సైనిక పురస్కారం ఏది? భారతదేశంలో అత్యున్నత సైనిక పురస్కారం ఏది? ఆన్సర్ వచ్చేసి option 3, Param Vir Chakra. Question number 33. Cutter, గల్లీ అను పదాలు ఏ క్రీడకు సంబంధించినవి? కటర్, గల్లీ అను పదాలు ఏ క్రీడలకు సంబంధించినవి? ఆన్సర్ వచ్చేసి option 1 cricket. Option 1 cricket. Next question, question number 34. క్రీడా దినోత్సవం హృకి క్రీడాకారులు ధ్యాన్చంద్ జయంతి ఎప్పుడు జరుపుకుంటారు? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 ఆగస్ట్ 29. Option 1 August 29. Next క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. Question number 35. Question number 35. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వచ్చేసి option 1 Rajesh Verma. Option 1 Rajesh Verma. So next question, question number 37. 2022 UNESCO శాంతి బహుమతి ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ వచ్చేసి option 3 Angela Merkel. Option 3 Angela Merkel. Next క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. Question number 38. Question number 38. Archaeological survey of India ఏ రాష్ట్రంలోని ఖాందవ్పూర్ ఫారెస్ట్ రిజర్వేర్లో పురావస్తు అవశేషాలను వెలికి తీశారు? సో ఆన్సర్ వచ్చేసి option 1 Madhya Pradesh. Question number 39. భారతదేశం ఏ దేశంలో రక్షణ ఎగుమతి ఒప్పందాన్ని ఇటీవల కుదుర్చుకుంది?
ఆన్సర్ వచ్చేసి option 4 Armenia. Question number 40, అగ్నిపేమ్ను భారత విజయవంతంగా ఎప్పుడు ప్రయోగించింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ గెస్ చేయడానికి ట్రై చేయండి. ఆన్సర్ వచ్చేసి option 1 October 23, 2022. October 23, 2022. మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పేపర్ చూద్దాం ఫ్రెండ్స్. పేపర్ 2లోకి అయితే వెళ్ళిపోతాం మనం. పేపర్ 1 అయితే మనం సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసాం. ఇప్పుడు పేపర్ 2లో నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 1తో స్టార్ట్ చేద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, ఈ క్రింది వానిలో రంగ్మా అనే జానపద నృత్యం ఏ రాష్ట్రంలో ప్రాచుర్యంలో ఉంది? ఆన్సర్ వచ్చేసి option number 4 Nagaland. Question number 2, ఈ క్రింది వానిలో పంజాబ్ రాష్ట్రంలో జరుపుకునే పండుగ ఏది? ఆన్సర్ వచ్చేసి option number 3 Baisakhi. Next question, question number 3, Rajaram Mohan Roy library foundation ఎక్కడ ఉంది? ఆన్సర్ వచ్చేసి option number 4 Kolkata. Question number 4, Andhra నాటక పితామహుడు అని క్రింది వానిలో ఎవరికి పేరు? ఆన్సర్ వచ్చేసి option number 2, option 2, answer option 2 Dharmavarapu Krishnamacharyulu. Next క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. Question number 5, my music my life అను గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసి option 2 Pandit Ravishankar. Question number 6, founder of Indology, father of comparative religion అని క్రింది వానిలో ఎవరిని అంటారు? అని క్రింది వానిలో ఎవరిని అంటారు?
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 అల్బెరూని. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 అల్బెరూని. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 7లోకి అయితే మనం వెళ్ళిపోదాం. సోలంకి రాజ్యంపై దాడి చేసి సోమనాథ దేవాలయాన్ని దోచుకున్న రాజు ఎవరు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 మొదటి భీమరాజు. ఆప్షన్ 4 మొదటి భీమరాజు. క్వశ్చన్ నెంబర్ 8, పోరాట పిష్వా అని క్రింది వానిలో ఎవరిని అంటారు? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 మొదటి బాజీరావు. క్వశ్చన్ నెంబర్ 9, మధ్యయుగ భారతదేశ దేవాలయాలన్నిటిలోని అతిపెద్ద మరియు అతి ఎత్తైన దేవాలయం ఏది? అతి ఎత్తైన దేవాలయం ఏది? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 బృహదీశ్వరాలయం. బృహదీశ్వరాలయం. క్వశ్చన్ నెంబర్ 10, భారతదేశం నుండి తొలుత ఆంగ్లేయులు అధికంగా వర్తకం జరిపిన వస్తువు ఏది? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2. ఆప్షన్ 2. ఆప్షన్ 2 నీలిమందు. క్వశ్చన్ నెంబర్ 11, పగిడి సంబాల్ ఓ జట్టా అనే పాట ఏ ఉద్యమ కాలంలో అత్యంత ఆదరణ పొందిన పాటగా పేర్కొనబడింది? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పంజాబ్లో రైతుల అశాంతి. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 12, వ్యవసాయక ఆంక్షలు ప్రధాన కారణమైన తిరుగుబాటు ఏది?
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 బిల్లుల తీరుబాటు. ఆప్షన్ 1 బిల్లుల తీరుబాటు. క్వశ్చన్ నెంబర్ 13, ఇండియాలో పాశ్చాత్య విద్యా విధానానికి ఆద్యుడు అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ వచ్చేసి option 1 Rajaram Mohan Roy. Option 1 Rajaram Mohan Roy. మన వీడియోకి అయితే అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి ప్లీజ్. సో నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. Question number 14, servants of India సొసైటీని స్థాపించి సామాజిక దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసి option 2 Gopalakrishna Gokhale. Gopalakrishna Gokhale. Next question, question number 15, ప్రపంచమంతటా మనం విజయం సాధిస్తున్న ఈ తరుణంలో ఒక నికృష్టుడైన వృద్ధుని ముందు మోకరిల్లవలసి అవసరం లేదు అని చర్చిల్ ఎవరిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు? ఆన్సర్ అయితే గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 గాంధీజీ. గాంధీజీ గారు వచ్చేసి ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. క్వశ్చన్ నెంబర్ 16లోకి అయితే వెళ్దాం. క్వశ్చన్ నెంబర్ 16, ఈ క్రింది వానిలో బూగిల్స్ అనగా? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 ఎత్తైన హిమాచల్ శ్రేణులలోని గడి భూములు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1. సో నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. క్వశ్చన్ నెంబర్ 17, సాత్పురా పర్వతాలలో ఎత్తైన శిఖరం ఏది? సాత్పురా పర్వతాలలో ఎత్తైన శిఖరం ఏది?
Answer is option number 1, Dhooppur. Dhooppur. Answer వచ్చేసి ఆప్షన్ 1 ధూప్పూర్. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 18, సాల్ అరణ్యాలు ఎక్కువగా ఏ రాష్ట్రంలో కనబడతాయి? సాల్ అరణ్యాలు ఎక్కువగా ఏ రాష్ట్రంలో కనబడతాయి? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1, మధ్యప్రదేశ్లో కనబడతాయి. నెక్స్ట్ క్వశ్చన్లోకి అయితే వెళ్ళిపోదాం. Question number 19. Next question, 2021 సంవత్సరంలో ఏర్పాటైన జాతీయ పార్కు 2021 సంవత్సరంలో ఏర్పాటైన జాతీయ పార్కు ఏది? ఆన్సర్ వచ్చేసి option 1 Raimona. Question number 20, కాగితపు తయారీకి మెత్తని కలపనిచ్చే అడవులు ఏవి? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 శృంగాకారపు అడవులు.
మనం ఈ వీడియోని అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసాం friends. Thank you for watching this video. Have a great day.